Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు చుక్కెదురైంది. కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. తీర్పు వచ్చే వరకు తొందరపాటు చర్యలు వద్దని ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను కూడా హైకోర్టు ఎత్తివేసింది. ఏసీబీ దర్యాప్తులో జోక్యం చేసుకోబోమని హైకోర్టు తెలిపింది. చట్ట ప్రకారం నడుచుకోవాలని కోర్టు సూచించింది. అందరికీ రూల్ ఆఫ్ లా వర్తిస్తుందని కోర్టు అభిప్రాయపడింది. హైకోర్టు క్వాష్ పిటిషన్ను కొట్టివేయడంతో సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో కేటీఆర్ ఉన్నారు. ఫార్ములా ఈ కారు రేసు కేసులో నిబంధనల ఉల్లంఘనలు జరిగాయని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఫార్ములా ఈ కారు రేసు కేసులో అవకతవకలు జరిగాయని రాష్ట్ర ప్రభుత్వం వాదిస్తుంది. అసలు ఏం జరిగిందనే అంశాలను తెలుసుకునేందుకు ఏసీబీ విచారణకు ఆదేశించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పద్దెనిమిదిన పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దాన కిషోర్ విచారించాలని ఏసీబీని కోరింది. కేటీఆర్ను విచారించేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగున అనుమతిచ్చారు.